హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నా ఈ చిన్న జీవితం కొత్త అడుగు వేసింది. మీరందరూ బాగుండాలని, బాగుంటారని కోరుకుంటున్నానండి.
మన పండగల గొప్పతనం గురించి తెలుసుకుందామండి.
నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది కాలభైరవ స్వామి గుడి అండి.
ఉగాది కష్టము, సుఖము, సంతోషం, బాధ అన్నిటినీ ఒకే రకంగా తీసుకోవాలి అన్నది ఈ పండుగ అర్థం.
ఈ గుడి ద్రాక్షారామంలో ఉంది. ఈ గుడి మామూలుగా గుళ్ళతో పాటు ఇది కూడా ఉంది అని చెప్పేసి అనుకొని లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తుంటే అక్కడున్న పూజారి ఈ గుడిలో మనం ఏదైతే కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పి చెప్పారు.
శ్రీరామనవమి భార్యాభర్తల అనుబంధాన్ని గొప్పగా చెప్పుకోవడానికి. అక్షయ తృతీయ విలువైన వస్తువులని కూడబెట్టుకోమని. గురు పౌర్ణమి జ్ఞానాన్ని అందించిన గురువుని ఎప్పటికీ మరవద్దని.
ప్రతి శివాలయంలో కూడా తప్పకుండా కాలభైరవ స్వామి గుడి ఉండాలంటండి.
నాగుల చవితి ప్రాణాల్ని తీసే ప్రాణులైనా సరే వాటిల్ని ప్రేమగా చూసుకోవాలని.
ఉంటే చాలా మంచిదంట. మనం శివుణ్ణి దండం పెట్టుకొని బయటకు వచ్చేటప్పుడు కాలభైరవ స్వామిని కూడా దర్శించుకొని రావాలంట.
వరలక్ష్మి వ్రతం నీకున్న ఐశ్వర్యాన్ని అందరికీ పంచుతూ అందరితో కలిసి సంతోషంగా ఉండాలని.
కాలభైరవ స్వామి చాలా పవర్ఫుల్, మనం కోరిన కోరికలు నెరవేరుస్తారట.
రాఖీ పౌర్ణమి తోడపుట్టిన బంధం ఎప్పటికీ వీడొద్దని.
మా బ్రదర్కి పిల్లలు లేకపోతే ఇక్కడ ఇలా పిల్లలు లేరు అని చెప్పి చెప్తే ఆ పూజారి చెప్పారు, మీరు ఇక్కడ దండం పెట్టుకొని వెళ్ళండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి.
వినాయక చవితి ఊరంతా ఒక్కటిగా కలిసి నవరాత్రులు చేసుకోవాలని. పితృ అమావాస్య చనిపోయిన వారిని ఎప్పటికీ మరవద్దు అని చెప్పి.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం మొక్కు తీరిన తర్వాత ఒకవేళ పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగితే, ఆడపిల్ల పుడితే పూర్ణాల దండ, మగపిల్లాడు పుడితే వడమాల వెయ్యాలని చెప్పి చెప్పారండి.
దసరా ఎప్పుడూ నీకు అండగా నిలిచి నీ పనులు చేసే నీ వృత్తిని గౌరవించమని తెలిపేది. దీపావళి 10 మందికి వెలుగు చూపి జీవనం నీదవ్వాలని చెప్పేదే దీపావళి. కార్తీక పౌర్ణమి చలికాలం చన్నీటి స్నానం చేసి నీ ఇంద్రియాలని అదుపులో ఉంచుకొని గెలవమని చెప్పి.
సో మనం మొక్కుని తప్పకుండా వెళ్ళి తీర్చుకొని రావాలి. అలానే ఇంకొక బ్రదర్కి పెళ్లి సంబంధాలు కుదరకపోతుంటే పెళ్లి సంబంధాల గురించి కూడా మొక్కుకుంటే అది కూడా సక్సెస్ అయిందండి.
సంక్రాంతి మనం జీవించే జీవనము అంటే దానికి కారణమైన మనకు ఫుడ్ పెట్టే రైతులు కానీ వ్యవసాయం అలాంటి దానిని మరవకుండా సంబరాలు చేసుకోమని చెప్పి.
సో ఇలాంటివి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వెళ్తారు అని చెప్పేసి నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి.
మహాశివరాత్రి కాలం మారుతోంది, నీ శరీరాన్ని నీ ఇంద్రియాలని నీ అదుపులో ఉంచుకోమని దాని అర్థం.
Thank you for watching. మీకు కానీ నా ఛానల్ నచ్చితే Like, share, subscribe.